ముద్దు బిడ్డ, రాష్ట్ర ఆరోగ్య శాఖలో health and family welfare corporation chairman గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి నా కుటుంబ మిత్రుడు గౌరవనీయులు డాక్టర్ మధుశేఖర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ కన్న ప్రేమలత సురేందర్ గారికి, భీమ్గల్ పట్టణ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోదరుడు మల్లె లక్ష్మణ్ గారికి, గౌరవ కౌన్సిలర్లందరికీ, అట్లనే బాల్కొండ నియోజకవర్గం నుండి వచ్చిన గౌరవ ఎంపీపీలకు, గౌరవ జడ్పీటీసీ సభ్యులకు, గౌరవ సర్పంచ్లకు, గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, సొసైటీ చైర్మన్లకు, అందరూ ప్రజాప్రతినిధులకు, అంతకంటే ముఖ్యంగా నా ప్రియాతి ప్రియమైనటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, యువకులకు, మీకంటే ముఖ్యంగా నా ప్రియాతి ప్రియమైనటువంటి నా అక్క చెల్లెళ్లకు, నా నా తల్లులకు, దాదాపు రెండు కిలోమీటర్లు నెత్తి మీద బోనాలు పెట్టుకొని కష్టమైన నా కోసం ఓర్చుకొని ఇంత దూరం వచ్చిన నా అక్క చెల్లెలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా.
జై ప్రశాంత్ అన్న.
ఈ మీ ప్రేమ, మీ అభిమానం చూస్తుంటే ఇంకా నాకు చాలు, ఈ రోజుకి చాలు అన్నంత తృప్తి కలుగుతా ఉన్నది. ఏమిచ్చినా ఏమిచ్చినా ఈ ప్రేమకు నేను రుణం తీర్చుకోలేను. ఏమి చేసినా ఇంత ప్రేమను ఎవరు పొందలేరేమో అనిపిస్తున్నది నాకు. ఇంత ప్రేమ అభిమానంతో మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి రెండు గంటలు పాదయాత్ర చేసి ర్యాలీలో పాల్గొని ఇవాళ వచ్చినందుకు మీ అందరు కూడా బాల్కొండ నలుమూలల నుండి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి యువకులకు, ప్రతి రైతులకు అందరికి కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు.
అన్నా తన కూడా రిపోర్టరే నేను అందుకనే ముంగట పోయి తీస్తే నీకు క్లారిటీ కనిపిస్తుంది. లేదు సార్ మీద ఎక్కింది కదా, కష్టమైపోయింది.
నాకు ఏదైతే విశ్వాసం ఉండేనో,
కవర్ అవుతలేదా? అవుతుంది కానీ
మనసు పెట్టి పనిచేస్తే దానికి ప్రజలు కడుపులో పెట్టుకొని కాపాడుకుంటారు అని నాకు ఏదైతే విశ్వాసం ఉండేనో ఆ విశ్వాసాన్ని మీరు ఇవాళ నిజం చేసిండ్రు అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.
ఇదే కన్నా తీసు.
ఇవాళ గత పది సంవత్సరాలుగా మీ ప్రేమ, మీ ఆశీర్వాదాలు, అట్లనే గౌరవ ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి దయతో ఇవాళ మన నియోజకవర్గంలో నేను రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై ఈసారి మంత్రిగా ఉండి అన్ని గ్రామాల్లో నియోజకవర్గంలో మీరు అడిగినవి సాయశక్తులా చేయటానికే ప్రయత్నం చేసినాను. తొంభై శాతం పైగా అన్ని పనులు పూర్తయినాయని నేను భావిస్తా ఉన్నాను. ఇంకా కొన్ని ఏమైనా మనకి మిగిలిపోయి ఉంటే తప్పకుండా అవన్నీ కూడా పూర్తి చేసే పూర్తి బాధ్యత నాది అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. నా జీవితంలో నా జీవితంలో మరుపురాని ఘట్టాలు రెండు వేల కోట్ల రూపాయలతో ఎస్ఆర్ఎస్పి పునర్జీవ పథకం పూర్తి చేసుకొని మూడు వందల కిలోమీటర్ల కింద ఉన్న కాళేశ్వరం నీళ్ళని వరద కాలువ ద్వారా ఎదురెక్కించి పోచంపాడులో నీళ్లు పోసినప్పుడు నేను మళ్ళీ జన్మెత్తినట్నంత నాకు ఆనందమైంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో పైనుంచి నీరు రాకపోతే కింద నుంచి కాళేశ్వరం నుంచి నీళ్లు తీసుకొని నింపుకుంటే ఆ ప్రాజెక్టు మీద ఆధారపడ్డ రైతాంగం, అది గుత్ప ఆయకట్టుదారులు కావచ్చు, చౌట్పల్లి హనుమంత్ రెడ్డి లిఫ్ట్ ఆయకట్టుదారులు కావచ్చు, లక్ష్మీ కెనాల్ కావచ్చు, నవాబు లిఫ్ట్ కావచ్చు, చివరికి ఈ ప్రాంతానికి ప్యాకేజ్ ట్వంటీ వన్ కింద ఆధారపడ్డ ఎనభై వేల ఎకరాలకు కూడా కావచ్చు, వాళ్ళందరికీ కూడా సమృద్ధిగా నీరు వస్తున్నది, కాళేశ్వరం నీళ్లు పోచంపాడులో పడుతున్నది అని నేను నా కళ్ళారా చూసి కష్టపడి పనిచేసి పూర్తి చేసుకుని నా కళ్ళారా చూసినంది అది నాకు జీవితంలో ఒక మధు మర్చిపోలేని మధుర ఘట్టం. పోచంపాడు కింద నుంచి వినోలా దగ్గర నుంచి నీళ్లు తీసుకొచ్చి సారంగపూర్ దగ్గర సొరంగంలో తీసుకొచ్చి సారంగపూర్ దగ్గర నిజామాబాద్ దగ్గర పంపౌలో వేసి అక్కడి నుంచి మెంట్రా నిజాం సాగర్ కెనాల్లో వేసి అక్కడి నుంచి మెంట్రాస్పల్లి పంప్ హౌస్లో వేసి అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా నీళ్లు తీసుకొచ్చి కప్పలవాగులో పోసిన రోజు కూడా నా జీవితంలో మర్చిపోలేని ఘట్టంగా అని చెప్పి నేను మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ప్యాకేజ్ ట్వంటీ వన్ నీళ్లు వచ్చినాయి, మనం సహకారం చేసి పైప్ లైన్లు మన పొలాల్లో వేపించుకుంటే భీమ్గల్ ప్రాంతం, మోర్తాడ్ ప్రాంతం, వేల్పూర్ ప్రాంతం, కమ్మర్పల్లి ప్రాంతం ఎనభై వేల ఎకరాలకు మనకు సాగునీరు డోకా లేదు అని నేను నిశ్చయం చేసుకున్న రోజు, కప్పలవాగులో నీళ్లు పడ్డ రోజు నాకు కలిగిన ఆనందం వర్ణనాతీతం అని చెప్పి మీ అందరికి నేను మనవి చేసుకుంటా ఉన్నా.
అట్లనే భీమ్గల్ పట్టణాన్ని అంతకంటే మొదలు నలభై రెండు కిలోమీటర్ల పొడవు గల కప్పలవాగు, పెద్దవాగు మన మన నియోజకవర్గంలో పారుతుంది కదా. వర్షాకాలం వానలు పడ్డప్పుడు నీళ్లు వృధాగా పారి గంగలోకి పోతాయి. ఆ నీళ్లను ఆపుకుంటే ఆ వాగుల ఒడ్డున ఉన్న పదిహేను గ్రామాల ముప్పై ఒక్క గ్రామాల ప్రజలకి లాభం జరుగుతుంది కదా అని ఆలోచన చేసి ఒకటొకటిగా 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 ఈ ఆ ఏడు ఏడెనిమిది సంవత్సరాల కాలంలో ఇరవై నాలుగు చెక్ డ్యాంలు మంజూరు చేసుకొని పదిహేడు చెక్ డ్యాంలు పూర్తి చేసుకొని ఆ వాగుల ఒడ్డులో అటు కిలోమీటర్నర ఇటు కిలోమీటర్నర దూరంలో ఉన్న బోర్లల్లో నీళ్ళొచ్చుడు చూసినప్పుడు నా జీవితంలో మరుపురాని ఘట్టంగా అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. అట్లా ఎన్నో, అది ఒక అది ఒక పల్లికొండ లిఫ్ట్ కావచ్చు, గట్టిపడిచిన వాగు కావచ్చు, కుక్నూరు లిఫ్ట్ కావచ్చు, వే బస్సాపూర్ లిఫ్ట్ కావచ్చు, ఇట్లా చాలా జలాల్పూర్ లిఫ్ట్ కావచ్చు, గుమిరియాల్ లిఫ్ట్ కావచ్చు, ఇట్లా రైతుల కోసం ఈ లిఫ్టులు తీసుకొచ్చి నీళ్లు వారించినప్పుడు నాకు కలిగిన ఆనందం మామూలుది కాదు అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. కరెంటు ఇబ్బంది ఉన్నదంటే పద్దెనిమిది సబ్స్టేషన్లు కొత్తవి పెట్టించి, నలభై ఆరు ఫైవ్ ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్లు కొత్తవి పెట్టించి నా రైతులకు కరెంట్ ఇబ్బంది లేకుండా చేసిన రోజు నాకు కలిగిన ఆనందం మామూలుది కాదని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అట్లనే ఇవాళ భీమ్గల్లో ఇవాళ భీమ్గల్లో చూడబుద్ధి కాని భీమ్గల్ని ఇవాళ ఒక వంద యాభై కోట్ల రూపాయలతో మీ కళ్ళ ముందు కనిపిస్తున్న భీమ్గల్గా తయారు చేసినందుకు దానికి సహకరించినటువంటి ముప్పై ముప్పై ఐదు ముప్పై ముప్పై మళ్ళీ మొన్న నలభై ఐదు కోట్ల రూపాయలతో సెంటర్ లైటింగ్ డివైడర్లు, ఇరవై ఐదు ముప్పై కోట్ల రూపాయలతో భీమ్గల్ ఊర్లో ఉన్నటువంటి అన్ని రోడ్లు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు, ఇవాళ మంచి ఒక పార్కు, ఒక మార్కెట్, నాలుగైదు శ్మశాన వాటికలు, ముస్లిమ్స్ కూడా అక్కడ కూడా అక్కడ కూడా శ్మశాన వాటిక, ఇట్లా ముస్లిమ్స్కు సంబంధించి కూడా ఒక ముప్పై ఐదు నలభై లక్షల రూపాయలు, ఇట్లా భీమ్గల్ పట్టణంలో అన్ని కూడా కార్యక్రమాలు చేసుకొని చివరికి మీ చిరకాల వాంఛ అయినటువంటి భీమ్గల్ బస్ డిపో, అట్లనే వంద పడకల ఆసుపత్రి భీమ్గల్లో ఇట్లా ఒక వంద యాభై కోట్ల రూపాయలతో ఇవాళ అభివృద్ధి చేసుకున్నాం. నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో అన్ని కుల సంఘాల భవనాలకు ఒక వంద కోట్ల రూపాయలు మంజూరు మంజూరు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. అట్లనే ఓ వంద కోట్ల రూపాయలతో గుడులు కావచ్చు, మసీదులు కావచ్చు, చర్చులు కావచ్చు, అన్ని వర్గాలకు ఒక వంద కోట్ల రూపాయలతో ఇవాళ ముఖ్యమంత్రి గారు మంజూరు చేసినారు. అవన్నీ కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇట్లా ఇది అదే అని కాదు, అన్ని వర్గాలకు అన్ని కార్యక్రమాలు. ఇవాళ ఒక వెయ్యి కోట్ల రూపాయలతో మన డాంబర్ రోడ్లు మంచిగా చేసుకుంటున్న సంగతి కూడా మీ అందరు చూస్తూనే ఉన్నారు.
లేని దగ్గర లేని దగ్గర కొత్త డాంబర్ రోడ్డు, సింగిల్ లైన్ ఉన్న దగ్గర డబుల్ రోడ్డు, డబుల్ రోడ్డు ఉన్న దగ్గర ఇట్లా సెంటర్ లైటింగ్, ఫోర్ లైన్లు, ఇట్లా వెయ్యి కోట్ల రూపాయలతో ఇవాళ డాంబర్ రోడ్డు కూడా చేసుకుంటున్నాం. ఇట్లా అనేక కార్యక్రమాలు మీ అందరి ప్రేమ ఆశీర్వాదం, మీ ప్రేమ ఆశీర్వాదం వల్ల ఇవాళ జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ నేను ఏదైతే మొన్న ఎలక్షన్ కమిట్మెంట్లు అని చెప్పినో అవన్నీ కూడా పూర్తి చేసినా అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా. నన్ను చాలా మంది అన్నారు ఏమైంది చేస్తలేవు అని. భీమ్గల్ బస్ డిపో పూర్తయింది. అట్లనే వంద పడకల ఆసుపత్రి కమిట్మెంట్ ఇచ్చినా అది కూడా ఇవాళ జరుగుతూ ఉన్నది. బాల్కొండలో డిగ్రీ కాలేజ్ కమిట్మెంట్ ఇచ్చినా అది కూడా ఇవాళ జరుగుతూ ఉన్నది. కమ్మర్పల్లిలో జూనియర్ కాలేజ్ కమిట్మెంట్ ఇచ్చినా అది కూడా ఇవాళ జరుగుతూ ఉన్నది. ఇవాళ కమిట్మెంట్ ఇచ్చిన ప్రతి పనిని కమిట్మెంట్ తో పూర్తి చేసినామని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. మనందరి ఆరాధ్య దైవం ఇవాళ నింబాచల లక్ష్మీ నరసింహస్వామి లింబాద్రి గుట్టకు మనం ఎంత గొప్పగా అభివృద్ధి చేసుకున్నామో రోడ్లు మీ అందరు కూడా మీ కళ్ళతోనే చూస్తా ఉన్నారు. మళ్ళీ మొన్న నేను ముఖ్యమంత్రి గారిని అడిగినా, సార్ మా ఆరాధ్య దైవం నింబాచల లక్ష్మీ నరసింహస్వామికి ఆ దేవాలయానికి నిధులు మంజూరు చేయండి, దాన్ని అభివృద్ధి చేద్దామంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దామని ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినారు. అట్లనే ఇంకా కొన్ని అడిగిన ముఖ్యమంత్రి గారిని, పోచంపాడు ప్రాజెక్టులో ఎప్పటికి కూడా నీళ్లు ఉంటాయి కాబట్టి ఒక బ్రహ్మాండమైన టూరిజం సెంటర్ చేయండి సార్ అని అడిగితే దానికి కూడా ఒప్పుకోవడం జరిగింది. అట్లనే చౌట్పల్లి హనుమంత్ రెడ్డి పైప్ లైన్లు ఏవైతే సిమెంట్ పైప్ లైన్లు ఉన్నాయో అవిటిని స్టీల్ పైప్ లైన్లు మార్చండి సార్, సిమెంట్ పైప్ లైన్లు లీకులు అవుతా ఉన్నాయి, మాట మాట పగిలిపోతున్నాయి, మా రైతులకు ఇబ్బంది జరుగుతున్నది అని చెప్తే అవిటిని వంద యాభై కోట్లైనా పర్వాలేదు స్టీల్ పైపులు మార్చిపిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇట్లనే చాలా కార్యక్రమాలు ఇవాళ. అట్లనే బాల్కొండ గ్రామాన్ని ఆ ప్రజలు ఒకవేళ కోరితే తప్పకుండా దాన్ని మాకు మున్సిపాలిటీ చేయండి సార్ అని చెప్పి కూడా కోరడం జరిగింది. వారి ఇష్ట ప్రకారం అది మున్సిపాలిటీగా కూడా రూపాంతరం చెందుతుంది బాల్కొండ గ్రామం అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇట్లా చాలా కార్యక్రమాలు చేసుకున్నాం, కొత్తవి కూడా టార్గెట్ పెట్టుకున్నాం. ఇగో ఇప్పుడు నేను చెప్పిన కూడా నా న్యూ టార్గెట్. మీ అందరి ఆశీర్వాదం, ప్రేమ, దీవెనలతో నేను మళ్ళీ ఒకసారి గెలిస్తే, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకసారి ముఖ్యమంత్రి అయితే మళ్ళీ అయితే నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కమిట్మెంట్ తో పూర్తి చేస్తా అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు, నా అక్క చెల్లెళ్ళు ఇవాళ నన్ను ఆశీర్వదించడానికి వచ్చినారు. మీ అందరిని చూస్తుంటే, మీ ప్రేమ చూస్తుంటే నేను ఏం చేసినా తక్కువే తక్కువే అని చెప్పి నేను ఇంతకుముందు చెప్పినాను. నేను ముందు ముందు మరింత బాధ్యతతోటి మెలు మెలుగుతా, మరింత కమిట్మెంట్ తోటి పనిచేస్తా. మీరు ఎంత ప్రేమ చూపిస్తే అంతకు రెట్టింపు పనిచేయడానికే నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మన కేసీఆర్ గారు కొత్త మేనిఫెస్టో కూడా పెట్టిర్రు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మీ దయ వల్ల మీరు చేస్తే రాబోయే కాలంలో ఎలక్షన్లు అయిన తర్వాత వచ్చే కొత్త ప్రభుత్వం ఎట్లనైతే భూమి ఉన్న వాళ్లకు రైతు బీమా ఐదు లక్షల రూపాయలు వస్తున్నదో, రైతు చనిపోతే భూమి లేని వాళ్ళకు కూడా ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా వస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇక్కడున్న చాలా వర్గాలు పేద వర్గాలు ఉన్నాయి. ఎస్సీ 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 వర్గాలు, ముస్లిం మైనార్టీ వర్గాలకు భూమి తక్కువగా ఉంటది. అటువంటి వర్గాల వారికి లేదు, ఏ కులంలో ఉన్న భూమి లేని వారికైనా సరే ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇంటికి పంపించే ఏర్పాటు కొత్త ప్రభుత్వంలో జరుగుతుంది అని చెప్పి మనం చేస్తా ఉన్నా. అట్లనే రైతు బంధు రాని మహిళ, లేదు అసలు పెన్షనే రాని మహిళ, అట్లా మిగిలిపోయిన మహిళలు ఎవరన్నా ఉంటే వారికి సౌభాగ్య లక్ష్మి పేరు మీద మూడు వేల రూపాయలు జీవన భృతి ఇవ్వబడుతుంది అని చెప్పి మనం చేస్తా ఉన్నా. అట్లనే ఇవాళ సిలిండర్ ధర పన్నెండు వేల రూ పన్నెండు వందల రూపాయలైంది సిలిండర్. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేయిలో ఉంటుంది, బీజేపీ వాళ్ళ చేయిలో ఉన్నది, మన చేయిలో లేదు, కేసీఆర్ చేయిలో లేదు. కేంద్రం చేయిలో, నరేంద్ర మోడీ చేయిలో మూడు ఉన్నాయి: గ్యాస్ సిలిండరు, పెట్రోలు, డీజిల్. అవి ధరలు నిర్ణయించేది వాళ్ళే కాబట్టి అవి మూడు కూడా పెంచుకుంటా పోతున్నారు వాళ్ళు. అవిటి వల్లనే మనకు ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ డీజిల్ ధర పెరిగింది, పెట్రోల్ ధర పెరగడం మూలంగానే మన సబ్బు పెరుగుతుంది, పేస్ట్ ధర పెరుగుతుంది, ఉప్పు ధర పెరుగుతుంది, పప్పు ధర పెరుగుతుంది, కారం ధర పెరుగుతుంది, అన్ని నూనె ధర పెరుగుతున్నది. అన్ని ధరలు పెరగటానికి కారణం నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళు మన డీజిల్ పెట్రోల్ ధరలు పెంచడమే అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. అట్లనే సిలిండర్ ధర కూడా నాలుగు వందల యాభై రూపాయలు ఉండే వాళ్ళు వచ్చినప్పుడు పన్నెండు వందల రూపాయలు చేసినారు. ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం రాగానే ఇప్పుడు మళ్ళీ మీ ఆశీర్వాదిస్తే మీరు ఓటేసి కేసీఆర్ను గెలిపిస్తే, కారు గుర్తు కోటేసి కేసీఆర్ ప్రభుత్వం రాగానే నాలుగు వందల రూపాయలే మీరు కట్టాలి సిలిండర్కు, మిగతా ఎనిమిది వందల రూపాయలు కేసీఆర్ నరేంద్ర మోడీ కట్టి మీకు నాలుగు వందల రూపాయలకే సిలిండర్ ఇప్పిస్తాడు అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
అట్లనే ఇవాళ రేషన్ కార్డు మీద ఏదైతే ఉన్నదో ఇప్పుడు దొడ్డు బియ్యం ఇస్తా ఉన్నారు ఇప్పటిదాకా, ఇప్పటి నుంచి రేషన్ కార్డు మీద అందరికి కూడా సన్నం బియ్యం వేయబడుతుంది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అట్లనే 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 ఇప్పటి మటుకు వస్తున్న పెన్షన్లు, అది వృద్ధులకు కావచ్చు, బీడీలు చేసే వాళ్ళకు కావచ్చు, భర్త లేని వారికి కావచ్చు, ఒంటరి మహిళలకు కావచ్చు, ఏదైతే రెండు వేల రూపాయల పెన్షన్ వస్తున్నదో అది కేసీఆర్ మళ్ళీ ప్రభుత్వం రాగానే రెండు వేల రూపాయలది రాగానే ఇమీడియట్ గా మూడు వేల రూపాయలు చేసుకుంటాం. తర్వాత రెండో సంవత్సరం మూడు వేల ఐదు వందలు, మూడో సంవత్సరం నాలుగు వేలు, నాలుగో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు, ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు పెన్షన్ చేసుకుంటామని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. రెండు వేల రూపాయలు పెన్షన్ ఇప్పుడు ఐదు వేల రూపాయలు చేసుకుంటామని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. అట్లనే రైతు బంధు
బండి కాడ ఉన్నా చెప్పు, బండి కాడ బండి దగ్గర ఏడున్నారు మీరు?
రైతు బంధు ఏదైతే ఎకరానికి పదివేల రూపాయలు ఉన్నదో ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ రాగానే ఇమీడియట్ గా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు చేసుకుంటాం. తర్వాత రెండో సంవత్సరం పదమూడు వేలు, మూడో సంవత్సరం పద్నాలుగు వేలు, నాలుగో సంవత్సరం పదిహేను వేలు, ఐదో సంవత్సరం పదహారు వేల రూపాయలు చేసుకుంటామని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఒకటేసారి అన్ని వేస్తామని కేసీఆర్ చెప్పడు. ఎప్పుడైనా సరే సంవత్సరానికి ఇంత సంవత్సరానికి ఇంత పెంచుకుంటూ పోతాడు. ఇంతకు ముందు కూడా పెన్షన్ రెండు వందల నుంచి వెయ్యి చేసినాడు, ఇచ్చిండు. వెయ్యి నుంచి రెండు వేలు చేసినాడు, ఐదేళ్ళు ఇస్తా ఉన్నాడు. అట్లనే కళ్యాణ లక్ష్మి యాభై వేలే ఉండే, తర్వాత డెబ్బై ఐదు వేలు చేసిండు, తర్వాత లక్ష రూపాయలు చేసిండు. అదే రకంగా ఇవాళ పెన్షన్ ని కూడా రెండు వేల నుంచి మూడు వేలు చేసుకొని తర్వాత ఐదు వందలు ఐదు వందలు ఎక్కువ చేసుకుంటూ ఐదు వేలు దానికి పోతాం. అట్లనే రైతు బంధు కూడా పదివేలది పన్నెండు వేలు చేసుకొని తర్వాత వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెంచుకుంటూ పదహారు వేల రూపాయలు దానికి పోతాం. మీ అందరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశాంత్ రెడ్డి, ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ అయి ఈ విషయాలు ఈ విషయాలు మన గ్రామాల్లో ప్రజలకు చెప్పి వాళ్ళను ఒప్పించి చేసిన పనులు చెప్పండి, ఒప్పియండి. చేయబోయే కార్యక్రమాలు కూడా చెప్పి ఒప్పియండి, ఒప్పించి కారు గుర్తు కోటేపియండి. మంచి మెజార్టీతో నన్ను గెలిపిస్తే నేను మీ అందరికీ నేను మీ అందరికీ ఐదు సంవత్సరాలు సేవకుడుగా పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరొకసారి మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.